శుభాకాంక్షలు. 79 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి మనకి 79 సంవత్సరాలు అయింది. అమరవీరులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా బొడ్డు వెంకటరామ చౌదరి గారికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. బత్తుల బలరామకృష్ణ గారు స్థానిక ఎమ్మెల్యే గారికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. వీళ్ళిద్దరూ కూడా మన రాజనగర్ నియోజకవర్గం గురించి వసతులు సమకూరుస్తున్నారు. అలాగే ఈరోజు మహిళా శక్తి అని చెప్పి ఫ్రీ బస్సు ఈరోజు ప్రారంభోత్సవం జరుగుతుంది. అలాగే ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేస్తారని మా బత్తుల బలరామకృష్ణ గారికి, బొడ్డు వెంకటరామ చౌదరి గారికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా టీడీపీ కుటుంబ సభ్యులకు, కూటమి సభ్యులందరికీ కూడా, కూటమి ప్రభుత్వ సభ్యులందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.